క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త 8వ అధ్యాయం 51వ వచనం.
ఒకడు నా మాట గైకొని ఎడల,
ఒకడు నా మాట గైకొని యెడల వాడెన్నడను మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరమిచ్చెను.
వాడెన్నడను మరణం పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చెను. అందుకు యూదులు
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ఈ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం మరణం. మరణం ఎలా ఉంది టైటిల్? మరణం. ఇవి ఎన్ని మరణాలు?
2.
రెండు మరణాలు. మనిషికి దేవుడు అన్నీ ఎన్నెన్ని ఇచ్చిండు? ఎన్నెన్నిసార్లు చెప్పిండు? రెండు. రెండు కళ్ళు ఇచ్చిండు, రెండు చేతులు ఇచ్చిండు, రెండు కాళ్ళు ఇచ్చిండు, తర్వాత రెండు ముక్కు, రెండు రంధ్రాలు, తర్వాత ఇంకా అవయవాల్లో దేవుడు మనిషి జీవితంలో అన్నీ కూడా రెండు. ఏమేంటి? భర్త, భార్య, ఇద్దరు. తర్వాత ఈ లోకంలోని దేవుడు చెప్పిన విషయం రెండు విషయం. ఒకసారి ఆయన రెండు సార్లు మనిషికి ఏమిస్తారు? అవకాశాలు అనేది ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు మరణం గురించి మనం చూస్తే, ఈ మరణం ప్రసంగి 12వ అధ్యాయం 7వ వచనం, మన్నైనది మరల మట్టికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళెను.
మట్టి చేరు. దేవుడు
తర్వాత ఇక్కడ ఇది ఎన్ని మరణాలు కనబడుతున్నాయి? ఒకటి, మన్నైనది ఎక్కడికి వెళ్ళిపోతుంది? మట్టికి వెళ్ళిపోతుంది. ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. ప్రకటన గ్రంథంలోని చివరి అధ్యాయంలో, అంటే చివరి అధ్యాయం అంటే 21, 21లోని 8వ వచనంలో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
అందరూ అగ్నికి
ఇది రెండవ మరణం. ఇదెన్నో మరణం?
రెండో మాట.
రెండవ మరణం. మొదటి మరణం ఈ లోకంలో. ఈ లోకంలో మొదటి మరణం అందరికీ వస్తుందా? అందరికీ వస్తుంది. రెండో మరణం అందరికి వస్తుందా? రాదు. ఇక్కడ చెబుతున్న విషయం చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయం 51వ వచనంలో, ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడను మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరమిచ్చెను. మరణము పొందడని అనే అర్థం కాడ చూస్తే మరణము చూడడని అర్థమైందండి. అంటే ఇది ఎన్నో మరణం కింద కనబడుతుందంటే రెండవ మరణం. భూలోకంలో పుట్టిన ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్కరు కూడా మరణించాలి. కీర్తనలో 90వ కీర్తన 2వ వచనం ఏమని చెప్తారు? నరులారా తిరిగి నా యొద్దకు వచ్చేయండి అని చెప్తారు.
రెండో
అంటే తిరిగి ఆయన యొద్దకు మనం ఏం చేయాలి? వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ ఏముంటుందనంటే అక్కడ తీర్పు జరుగుతుంది. ఆ తీర్పులోని మనం ఇక్కడ ఈ లోకంలో ఆయన మాట వింటే, ఆయన మాట గైకొంటే రెండవ మరణము చూడడం, మరణం చూడడని చెబుతున్నారు. ఎంత బాగుందండి చూడండి. ఒకడు నా మాట గైకొని ఎడల వాడెన్నడను మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చెను. ఇక మరణం ఎప్పటికైనా మరణం పొందుతురా? మరణం పొందడు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. మరణించే లోపు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం, నీవు ఆయన మాట గైకుంటే, ఆయన మాట వింటే నువ్వు రెండో మరణానికి వెళ్ళవు, రెండో మరణం చూడవిక. ఈ లోకంలో అందరికీ మరణం వచ్చింది, కానీ ఆ లోకంలో నువ్వు రెండవ మరణానికి వెళ్లకుండా నీవు ఉండాలి అని అంటే ఆయన మాట ఏం చేయాలి? నువ్వు గైకొనాలి. ఆయన మాట ప్రకారంగా నడిచేవారిగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఈ మరణం అనేది అసలు మరణించిన తర్వాత అసలు జీవితం మొదలవుతుంది. ఈ లోకంలో ఈ జీవితం కొంతకాలం వరకే, కానీ శాశ్వతమైన లోకం ఉంది, పరలోకం. ఆ లోకం చేరాలనే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నాడు. మరణం, ఈ మరణం గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ లోకంలో ఏదో ఒక రూపంలో మనిషికి మరణం అనేది వచ్చింది. ఏదో విధంగా ఏదో రూపంలో మనిషి ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా చనిపోతూ ఉంటారు. కొంతమంది యాక్సిడెంట్లో, కొంతమంది అగ్ని ప్రమాదంలో, కొంతమంది నీటి ప్రవాహంలో, కొంతమంది హార్ట్ అటాక్లతో, కొంతమంది యాక్సిడెంట్లో, తర్వాత కొంతమంది వృద్ధాప్యానికి వచ్చి, కొంతమంది యవనంలో, చాలా విధాలుగా చనిపోతూ ఉంటారు. ఈ మరణం ఈ అందరికీ వస్తుంది ఏదో ఒక రూపంలో. దేవుడు మరి నీ కాలాన్ని బట్టి నీ ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. కానీ రెండవ మరణము ఉంది. ఆ మరణానికి నువ్వు వెళ్లకుండా ఉండాలి అంటే దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన చెప్పినట్టు నువ్వు చేయాలి. మరణం ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటి ఈ లోకంలో అందరికీ వచ్చే మరణం. రెండవ మరణం అనేది అక్కడ మరి యేసుక్రీస్తు ప్రభువారు తీర్పు, ఆయన సింహాసనం అక్కడ కూర్చున్నప్పుడు తీర్పు జరుగుతుంది. ఆ తర్వాత తప్పు చేసిన వారు, మరి దేవుని మాట గైకొనకుండా ఉన్నవారు రెండవ మరణానికి వెళ్ళిపోతారు. ఆయన మాట గైకొంటే నువ్వు రెండవ మరణము చూడవు, అంటే పొందవనగా చూడవనని ఇక్కడ చెబుతున్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.